మార్నింగ్ ఫ్రెండ్స్, నేను కొత్తకోటకు వచ్చాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. నాగేశ్వరమ్మ గడస్తంభం ఎత్తుతున్నారని పిలుచుకున్నది. వాళ్ళ ఇల్లు ఇది, చిన్నగా చాలా చక్కగా ఉంది ఇల్లు. ఓకే బాయ్. నువ్వు నేను ఇల్లు తీసుకున్నా. మనీ ప్లాంట్ చెట్టు, ఇంకా మందారం చెట్టు. ఇదేం కలర్ మందారమే?
ఆ?
ఏం కలరు?
అదే లైట్ పింక్.
గులాబీ చెట్టు, లైట్ పింక్ మందారం అంట. ఇట్లా పైనకి మెట్లు ఉన్నాయి, చైర్స్ ఉన్న కాడికి చిన్నగా బాగుంది. వీళ్ళ దర్వాజకు వచ్చేసి వినాయకుంది ఇలా బొమ్మ ఉంది. కార్పెంటర్స్ చాలా చక్కగా చేసుకున్నారు చూడు, ఆర్ట్ ఎంత బాగా వేశారు వినాయకుంది. డోర్కు కూడా చూడండి ఎంత మంచిగా వేశారో. కొత్త కోట అండి, గజస్తంభాలు ఎత్తుతున్నారు. చెక్క పైన చెక్కిండ్రు చూడు ఎంత బాగా చెక్కిండ్రు. ఇది మీ ఆయనే చేసిన నాగేశ్వరమ్మ?
వేరే వేరే వాళ్ళతో చేపించిన.
బాగుంది. ఎంత ఒక డోర్ ఎంత పడింటుంది? ఇరవై వేలు పడింటుందే?
ఈ కిటికీలు ఇదైతే మీ అన్న చేసిండు కిటికీలు, ఈ గ్లాస్ ఫిట్టింగ్ ఏమో ఎన్ని వేలేమో తెలియదు,
ఈ డోర్ ఎంత పడింటుంది? ఇరవై వేలు పడింటుంది అనుకుంటా.
పడదు తక్కువ.
ఏం కట్ట టేకట్టే కదా మళ్ళా నే పడుతుంది. ఇప్పుడు మొన్న మా డోర్లు మా చిచ్చ చేసిండు, మా శ్రేయ వాళ్ళ మామయ్య చేసిండు, పది పన్నెండు వేలు పడతాయండి తుమ్మకట్టనే మళ్ళా.
మేము ఇది చేపించి ట్వెల్వ్ ఇయర్స్
భక్ష్యాలు చేయడానికి పూర్ణం పెట్టాము, ఇంకా రుబ్బలేదు, వంట పనులు అవుతున్నాయి. దివాన్ మంచము
అవునా? సెన్నర కూర్చున్నాను ఇంకా ఆయన
ఏ చాలా మస్తు అవుతుంది. ఇంకా
నైవేద్యం సపరేట్ ఉంది కదా.
నోములు నోమిండ్రు, ఇది తొట్టె నోములది. నాగేశ్వరమ్మ వాళ్ళ డాడీ కొండయ్య మామ, మా శ్రీరంగపురే, మాకు వరుసకు మామ అవుతాడు, మేనమామ అవుతాడు. మన ఫ్రెండ్స్ చూస్తారని పెడుతున్నాను. నాగేశ్వరమ్మ వాళ్ళ హస్బెండ్ ఖచ్చితంగా చూస్తారు నా వీడియోస్. అంటే మెచ్చుకోవడానికి కాకుండా తిట్టుకోనికైనా చూస్తారు ఫ్రెండ్స్.
ఎందుకు చూడాలి మరి?
అనే అట్లనే తెలుసావే, ఎక్కిరించినట్లు గెలిగించినట్లు మాట్లాడుకున్నా మాట్లాడుకున్నానే చూస్తారు సార్.
కామెంట్ చేసేటోళ్ళు చూడొద్దు,
అట్లనే మన ఫ్రెండ్స్ కూడానే అరుణా చేపల కూర చేస్తలేవు కదనే ఈ మధ్యలో అని అంటారు తెలుసా.
చేస్తలేవంటున్నారు.
ఆ ఎక్కిరించినట్ల బాగా చేస్తావు కదనే, డ్యాన్సులు బాగా చేస్తావు కదనే అంటే ఎక్కిరించినట్లు మాట్లాడతారు, మళ్ళీ అట్లా మాట్లాడతారు.
ఎంకరేజ్మెంట్ చేయాలి,
డిస్ అట్లే చేసేదే ఇంకా అది డిస్కరేజ్ చేస్తారు, ఎంకరేజ్ చేయరు.
ఇంకా మంచిగా చెయ్యని చెప్పి.
లైట్లు పడతాయా వెంకటేశ్వర స్వామి? పడతాయా లైట్లు?
పడతాయి పడతాయి.
గోడ టీవీ.
ఇవే అప్పుడు అన్నీ ఫేమస్ ఇవి. అరుణ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి మొత్తం తీస్తున్నాను. మళ్ళీ నా ఫ్రెండ్ ఇది ఇల్లు గుర్తుకుండాలి కదా నాకు, అందుకోసం అని తీస్తున్నా. మీ మామయ్యనా అవే పైన?
అవును, అత్తమ్మ మామ.
మీ అత్తమ్మ కూడా చనిపోయింది అవే?
ఆమె ఫస్ట్ ఆమె.
మీ మామయ్య కూడా ఇద్దరు పిల్లలు అవే?
ముగ్గురు.
ముగ్గురా? మీ మీ ఆయన ఎన్నో పెళ్ళం కొడుకు?
ఈమె కొడుకే.
ఫస్ట్ పెళ్ళం కొడుకేనా?
అవును.
పప్పు రెడీ అయిపోయింది. పప్పు రుబ్బాలి ఇప్పుడు, పచ్చిమిర్చి పప్పు. పప్పు ఉడికే గ్యాప్లో నేను ఆ పని చేశాను. బియ్యం పోసాము, ఇప్పుడు వెజిటేబుల్ రైస్ చేయాలి. దేవుని గది మామిడాకులు అంటే మామిడాకులన్నా కడుతుంటాం కదనే.
ఇస్తావా?
కుచ్చుదాం, నాకు పురుకొన్నది ఈ కుచ్చుతా
ఇది ఎట్లా అని బియ్యము చెరగాలి కొద్దిగా.
నాని బియ్యం ఒకటి మళ్ళీ చెరిగి నాని.
ఇంకో చాట ఎక్కడ అని చూస్తున్నా. ఇంకో చాట ఎక్కడ?
చూడు చూడు, టెన్షన్ పడొద్దు నువ్వు. ఆ కడుపు కట్ట చెక్కుకోవద్దు, అది కొంచెం ఆరని.
బొగ్గు వచ్చింది,
నేను చెప్పలేదు అవే.
బొగ్గు వచ్చింది.
అది ఎఫెక్ట్ ఆ తోలు మొత్తం లేసిపోతుంది. నువ్వు అంత తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నావు. అది చెక్కుకోకుండా కిందికి ఇడుచుకో.
ఏమైనా తగిలితే ఇంకా
మళ్ళీ అందుకోసం చెక్కుకోవద్దు అంటున్నా. సాంబార్ రెడీ అవుతుంది.
మా బాబాయ్ నాకు ఎప్పుడు ఇట్లా కాలే తల్లి, కాళ్ళ మీద పడ్డాయి నీళ్ళు గంజి అని.
అయినా ఎందుకు చేస్తావే అంత తొందరపాటు నిర్ణయం నీది?
ఇక ఉప్పర్ వీకి అది ఇట్లా రసం నీళ్ళు ఎక్కువైనాయి అన్నట్టు కొంచెం రేపు పప్పుకి ఇట్లా గట్టిగా అయ్యాయి కదా ఇది పక్షాలు.
అట్లా చేసుకోకూడదు కదా, అంత స్పీడ్ ఎవరు చేయమన్నారు నేను? వాష్ అయినా టెన్షన్ ఎందుకు పడినావో అంత టెన్షన్ నువ్వు.
నేను తిన్నాను కదా.
అది కిందకే పెట్టుకో, కిందకే పెట్టుకో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నాగేశ్వరమ్మ ఇల్లు. బాయ్. కొత్తకోటలో హ్యాపీ మ్యారేజ్ లైఫ్ మహాదేవ్. చూస్తుంటావని చెప్పేసి గెస్ చేసి మరీ చెప్తున్నాను. Okay, bye bye.